హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ బాగున్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇవాటి వీడియోలోకి వెళ్ళిపోతే దోసకాయ మటన్ కర్రీ అండి. ఈ రెసిపీ కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుందండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే దోసకాయ మటన్ కర్రీని ప్లెయిన్ మటన్ కర్రీ ఇలా దోసకాయ వేసుకొని చేసుకోవడం కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. ఒకవేళ ఈ రెసిపీ తెలియకపోతే చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ ఉంటుంది. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్కి ఒక చిన్న దోసకాయ, అలాగే రెండు టొమాటోస్, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ముందుగా మటన్ని మనం బాయిల్ చేసి తీసుకోవాలి, ఎందుకంటే దోసకాయ తొందరగా ఉడికిపోతుంది, మటన్ ఉడకదు. కాబట్టి ముందుగా మటన్ని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఆ నెక్స్ట్ కుక్కర్ పెట్టుకున్న తర్వాత ఆనియన్ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలాగే ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టొమాటోస్ వేసుకోవాలి. ఈ టొమాటోస్ కూడా మంచిగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మటన్ ఇందులో వేసుకోవాలి. చాలా సింపుల్ అయిపోతుందండి. ముందు రోజు మటన్ ఉంటుంది కదా, కొంచెం పక్కన తీసి పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇట్లా దోసకాయ కాంబినేషన్లో ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టొమాటోస్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కారం వేసుకున్నాను, అలాగే దోసకాయ, నెక్స్ట్ మనం ముందుగా ఉడికించుకున్న మటన్ కూడా వేసుకున్నాను. నెక్స్ట్ మీ గ్రేవీకి తగ్గట్టు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ మరీ గ్రేవీ అవసరం లేదండి. ఈ దోసకాయ నుంచి వచ్చిన వాటర్, మటన్ నుంచి వచ్చిన వాటర్ మనకు సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ విజిల్స్, ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. టూ టు త్రీ విజిల్స్ వేసిన తర్వాత చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నామంటే చాలా చాలా ఈజీ అండ్ సింపుల్ దోసకాయ మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Please do subscribe. Thank you.